ఆపరేషన్ సిందూర్ కేవలం సైనిక మిషన్ మాత్రమే కాదని మారుతున్న భారత్కు ప్రతిబింబమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ సందర్భంగా సైన్యం ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుణ్ణి గర్వపడేలా చేశాయని చెప్పారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆపరేషన్ సిందూర్ కొత్త ఉత్సాహాన్ని నింపిందని నూట ఇరవై రెండవ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశమంతా ఏకమైందన్న ప్రధాని ఇవాళ ప్రతి భారతీయుడు ఉగ్రవాదాన్ని అంతం చేయాలనే సంకల్పంతో ఉన్నారని చెప్పారు. దేశంలో మావోయిస్టుల హింసాత్మక చర్యలు క్రమంగా తగ్గుతున్నాయని వివరించారు.
ఆపరేషన్ సిందూర్ సమయంలో సైన్యం ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుణ్ణి గర్వపడేలా చేశాయని ప్రధాని మోదీ అన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆపరేషన్ సిందూర్ కొత్త ఉత్సాహాన్ని నింపిందన్నారు. మన్ కీ బాత్ నూట ఇరవై రెండవ రేడియో కార్యక్రమంలో భాగంగా దేశ ప్రజల్ని ఉద్దేశించి ప్రధాని మోదీ మాట్లాడారు. ఆపరేషన్ సిందూర్తో దేశ ప్రజలందరూ భావోద్వేగానికి గురయ్యారని, సరిహద్దుల్లో అత్యంత ఖచ్చితత్వంతో పాక్పై భారత సైన్యం చేసిన దాడులు అద్భుతమని కొనియాడారు. ఆపరేషన్ సిందూర్ సమయంలో జన్మించిన చిన్నారులకు పలువురు సిందూర్ అని నామకరణం చేశారని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశమంతా ఏకమైందన్నారు. పాక్పై దాడుల్లో దేశీయంగా అభివృద్ధి చేసిన రక్షణ పరికరాలు సత్తా చాటాయని ప్రధాని పేర్కొన్నారు. వోకల్ ఫర్ లోకల్ కింద దేశంలో చాలా కుటుంబాలు తమ సెలవుల్ని భారత్లోనే గడపాలని ప్రతిజ్ఞ చేస్తున్నట్టు ప్రధాని పేర్కొన్నారు. పాక్కు డ్రోన్లు ఇచ్చి సాయం చేసిన తుర్కియే వస్తువులను దేశంలో పలువురు వ్యాపారులు నిషేధించడం సహా తుర్కియే టూర్ను పలువురు భారతీయులు రద్దు చేసుకున్న నేపథ్యంలో ప్రధాని వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. రోజువారీ జీవితాల్లో వీలైనంత వరకు స్వదేశీ వస్తువులనే వాడాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు.
ऑपरेशन सिंदूर के दौरान हमारी सेनाओं ने जो पराक्रम दिखाया है, उसने हर हिंदुस्तानी का सिर ऊंचा कर दिया। जिस प्रिसीजन के साथ हमारी सेनाओं ने सीमा पार के आतंकवादी ठिकानों को ध्वस्त किया, वो अद्भुत है। पूरा देश आतंकवाद के खिलाफ एकजुट है। आज हर भारतीय का यही संकल्प है, हमें आतंकवाद को खत्म करना ही है। हम अपने जीवन में जहां भी संभव हो देश में बनी चीजों को प्राथमिकता देंगे। यह सिर्फ आर्थिक आत्मनिर्भरता की बात नहीं है, यह राष्ट्र के निर्माण में भागीदारी का भाव है।
దేశంలో మావోయిస్టుల హింసాత్మక చర్యలు క్రమంగా తగ్గుతున్నాయని ప్రధాని మోదీ తెలిపారు. దంతెవాడ ఆపరేషన్లో జవాన్లు చూపిన సాహసాన్ని కొనియాడారు. మావోయిస్టులకు బలమైన ప్రాంతాలుగా ఉండే గడ్చిరోలి, దంతెవాడ వంటి ప్రాంతాలు ప్రస్తుతం ప్రగతి కేంద్రాలుగా మారుతున్నాయని ప్రధాని వివరించారు.
लेकिन मैं आपको एक ऐसे गांव के बारे में बताना चाहता हूं जहां पहली बार एक बस पहुंची। इस दिन का वहां के लोग वर्षों से इंतजार कर रहे थे और जब गांव में पहली बार बस पहुंची तो लोगों ने ढोल नगाड़े बजाकर उसका स्वागत किया। बस को देखकर लोगों की खुशी का ठिकाना नहीं था। गांव में पक्की सड़क थी, लोगों को जरूरत थी, लेकिन पहले कभी यहाँ बस नहीं चल पाई थी। क्यों? क्योंकि ये गांव माओवादी हिंसा से प्रभावित था। यह जगह है महाराष्ट्र के गढ़चिरौली जिले में और इस गांव का नाम है काटेजरी। काटेजरी में आए इस परिवर्तन को आसपास के पूरे क्षेत्र में महसूस किया जा रहा है।
ఆపరేషన్ సిందూర్ తర్వాత దేశంలో అనేక నగరాలు, గ్రామాలు, పట్టణాల్లో తిరంగ యాత్రలు నిర్వహించారని ప్రధాని గుర్తు చేశారు. పౌర రక్షణ వాలంటీర్లుగా మారేందుకు అనేక నగరాల నుంచి యువత ముందుకు వచ్చారని పేర్కొన్నారు. ఆపరేషన్ సిందూర్ కేవలం సైనిక చర్య మాత్రమే కాదని ధైర్యం, దేశభక్తితో నిండిన నవభారతానికి నిదర్శనమని కొనియాడారు.